కాశ్మీర్ లో ముష్కర్లు చేసిన ఘతకాన్ని నిరసిస్తూ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలో బుధవారం కౌతుల నివాళి ఏర్పాటు చేశారు హిందువులని లక్ష్యంగా చేస్తూ ఉగ్రమూకలు చేసిన దాడులు ఖండిస్తూ దాడిలో ప్రాణాలు కోల్పోయిన మృతులకు ఘన అర్పించారు ముష్కర్లపై కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో పలువురు పరిషత్ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు అది అందమైనటువంటి ప్రదేశము అక్కడికి మరి భారతదేశం వెళ్ళే అనేక మంది టూరిస్టులు అక్కడ వెళ్ళడం జరిగింది అక్కడికి వెళ్ళాలంటే దుర్రం గానీ నర్స్ కానీ వెళ్ళాలి అటువంటి మరి స్విట్జర్లాండ్ లాగా ఉన్నటువంటి ఆ ప్రాంతాన్ని మరి నిన్న దాదాపుగా వంద మంది టూరిస్ట్ వెళ్ళారు ఆ టూరిస్టుల మీద మరి పాకిస్తాన్ యొక్క ఉగ్ర మరి దాడి చేసి వారి యొక్క మతము వారి ఐడెంటిటీ దాడి చూసి దాదాపు ఇరవై ఆరు మందిని కాజీ చంపు చేయడం జరిగింది మరి ఈ ఉగ్ర ముఖలకు పాకిస్తాన్ యొక్క ఏసై తర్వాత మరి యొక్క ఆ దేశ అధ్యక్షుడు యొక్క మరి సపోర్ట్ ఉండడం వల్ల వాళ్ళందరూ మరి పెట్టేది మన దేశంలో అల్లం కాలని నిర్దృష్టించారు చాలా ఉదయ విధానకమైనటువంటి సంఘటన జరిగింది భారతదేశం ప్రతి ఒక్క హిందువు ప్రతి ఒక్క భారతీయుడు మరి విచారించవలసినటువంటి విషయము మరి దేశంలో పట్ల అనేక మంది దేశాన్ని విక్షణ చేయడానికి కొంతమంది కుట్రలు పండుతున్నారు ఆ కుట్రలు పండినటువంటి వాళ్ళ మన కులము వాళ్ళ ఆధారంగా మిగతా ఆధారంగా మరి విడుదలైన ప్రయత్నం చేస్తున్నారు మరి దేశంలో ఉన్నటువంటి హిందువులు అందరూ కలిసి కలిసిగా ఉండి మరి ఈ ఉగ్రవాదులను మరి ఏరి చేయాలని కోరుకుంటున్నాము నిన్నటి దాకా వారి రోజు ఈ నుంచి మన రోజే కాబట్టి మరి అత్యున్నతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి ఈ రోజు రేపు మరి పాకిస్తాన్ యుద్ధము చల్లవచ్చు అనేటువంటి ఆలోచనతో మరి దేశ ప్రభుత్వం అందరూ ఎదురు చూస్తారో ఇది జరగాలి వాళ్ళందరూ న్యాయమంత్రి కావాలని కోరుకుంటూ అవకాశం జరిగినట్లాంటి దాడి భారతదేశానికి పెనుముక్ ఏదైతే సంఘటన జరిగిందో ఈ భారతదేశానికి హెచ్చరించిన పాకిస్తాన్ ను మరి ఈ రోజు భారతీయులంతా హిందువులంతా ఒక్క దాటి మూత్రం పోసినట్టయితే పాకిస్తాన్ జల్లంత అయ్యే రోజులు కూడా ఉన్నాయి ఇక్కడున్న నాయకులు మరి పాకిస్తాన్ గురించి మాట్లాడిన నాయకులకు మరి ఏ విధంగా సమాధానం చెప్పాలనో రేపు హిందువులంతా ఐక్యతతోటి చెప్పాలి ప్రతి ఒక్క పార్టీ కూడా ఈ దేశం మీద జరిగిన దాడి మీద ఖండించి ఈ దేశం కొరకు పాటుపడే యువకుల కొరకు ప్రతి ఒక్కరు కూడా నిర్వహించాలి ఈ రోజు మరి పార్టీల కొర కాదు ఈ హిందువుల మీద తడిగిన దారి మీద ఖండించవలసిన అవసరం ఉంది ఇప్పటికైనా ఈ పాకిస్తాన్ కుక్కలను ఇక్కడ ఎవరైతే బయట దేశం కి లాచి మన భారతదేశాన్ని అల్ల కల్లోలం చేయాలని చూస్తున్నారు వారిని ఎట్టి పరిస్థితిలో వదిలిపట్టేది లేదు మరి మీరు చేసినటువంటి చర్యకు ప్రతి చర్య ఉంటది ఈ రెండు మూడు రోజుల చర్యలు కూడా జరుగుతాయని చెప్పి కోరుకుంటూ వారి ఆత్మశాంతి చేకూర్చాలని కోరుకుంటారు కాశ్మీర్ లో జరిగినటువంటి సంఘటన తీవ్రంగా ఖండిస్తున్నాము మానవులు పశువులుగా అనడానికి నిన్నటి దృశ్యమే నిదర్శనము ఇకనైనా కేంద్ర ప్రభుత్వం భారత ప్రభుత్వం పాకిస్తాన్ పైన కఠినమైనటువంటి చర్య తీసుకోవాలి యుద్దం ప్రకటించాలి పాకిస్తాన్ ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనేటువంటి దేశం లేకుండా చేయాలి వంద నలభై కోట్ల మంది జనాభా నరేంద్ర మోడీ గారు వెంట ఉంటారు వెనుక ఉంటారు ప్రపంచ పటములో పాకిస్తాన్ అనేది దేశం లేకుండా ఉండాలి లేదంటే ఈ భారతీయులకు రక్షణ లేకుండా ముఖ్యంగా హిందువులకు ఇవాళ కులం అడుగుతలేరు ఎక్కడ మరణవాడు ఉండలేడు జాగ్రత్త నువ్వు హిందువా ముస్లిం అని అడిగి హిందూ అంటే చంపేస్తున్నారు ఇంత ఘోరము ఒక మతాన్ని ఎంచుకొని ఇవాళ చంపడం అంటే ఇది ఒక దేశ ఇదే అదలుతుంది కాబట్టి ఖచ్చితంగా ఇదని ఖండిస్తున్నాము ఖచ్చితంగా పాకిస్తాన్ మీద యుద్దం ప్రకటించాలి దేశాన్ని నాశనం చేయాలి అక్కడ పాలస్తీనా ఎట్లయిందో బూడిదైనట్టు ఇది కూడా పాకిస్తాన్ కూడా బూడిది కావాలి అయితేనే తీవ్రదానికి అడ్డుకట్టేస్తాం ఇంకొక విషయం సోదరులారా ఇవాళ సౌత్ సౌదీ అరేబియా కూడా మనకు రక్షణగా ఉంటాడుతుంది కారణం ఏంటంటే ఇవాళ ప్రపంచంలో పాకిస్తాన్ అనేది టెర్రరిస్ట్ దేశం అనేది అందరి ప్రపంచ దేశాలు అందరికీ తెలిసిపోయింది కాబట్టి ఈ టెర్రరిస్ట్ దేశాన్ని నాశనం చేయాలి ఇంకొకటి హైదరాబాద్ లో ఉన్న రోహింగ కూడా బయటకు పంపించాలి బంగ్లాదేశ్ కు పంపించాలి బర్మాకు పంపించాలి దొంగనా కొడుకులు ఒక్కొక్కటి పది ఇరవై మందిని అనుకుంటా భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి మతం పేరు మీద కుల పేరు మీద వర్గం పేరు మీద వర్ణం పేరు మీద ఖచ్చితంగా విచ్ఛిన్నం చేయడానికి కూనుకుంటున్నారు కనుక ఈ రోహింగలను ముల్లే మూట చదివి అవసరం తల్లి లేదంటే ఫోటో ఎన్కౌంటర్ చేయాలి కానీ వాళ్ళకి ఇక్కడ ఉంచొద్దని మరొకసారి కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము ఇక్కడ చనిపోయినటువంటి కాశ్మీర్లో లో చనిపోయినటువంటి మృతులకు మరొకసారి పెద్దాంజలు జరిగిన దాడిలో చక్కగా మన హిందూ సోదరులకు వైద్యల పట్టణంలో షవర్ సర్కిల్ వద్ద విశ్వ హిందూ పరిషత్ తల్లిదండ్రుల ఆధ్వర్యంలో వారికి సుభద్ర నివాళులు అర్పించడం జరిగింది మనం చూసుకున్నా ఉంటే నిన్న మధ్యాహ్నం మూడు గంటలకు బల్గామ్ లో ఉగ్రవాదులు మన హిందువుల పర్యటనకు వెళ్ళిన హిందువుల పైన ఒకటేసారి అకస్మాత్తుగా దాడి చేయడం వల్ల అక్కడ హిందువులు చాలా మంది మరణించారు దాదాపు ఇరవై ఏడు మంది హిందువులు మన హిందూ ప్రాణాలు కోల్పోవడం జరిగింది అయితే ఇక్కడ ఉగ్రవాదులు వారిని మద్దం అడగలే వారిని కులం అడగలేరు మీ ప్రాంతం ఎక్కడా అడగలేరు మీ రాష్ట్రం అడగలేరు నువ్వు హిందువు ముస్లిం అనే మాత్రమే అడిగి నువ్వు హిందూ హిందూ అని చెప్పగానే వారిని చంపడం జరిగింది వారిని చంపడమే కాకుండా వారి భార్యలకు వారి వారి భార్యలని మీ బాధ్యతలను చంపి తగ్గుతున్నాం మీరు వెళ్ళి మీ ప్రభుత్వానికి చెప్పుకోండి ఇక్కడ కాశ్మీర్ అనేది మా సొంతం అని చెప్పేసి అల్టిమేట్ దాడి చేశారు కావున కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైనా దృష్టి పెట్టాలి ఇజ్రాయల్ ప్రభుత్వం పైన ఉగ్రవాలు దాడి చేసినప్పుడు ఇజ్రాయల్ మరియు పలుస్థిస్ తాన్ పైన దాడి చేసినప్పుడు వారు ఎవరైతే దాడికి పాల్పడినారో వాటిని మాత్రమే కాకుండా ఆ దాడికి పాల్పడిన సంస్థ యొక్క లిస్టును లిస్ట్ చేసి ఆ లిస్టులో ప్రతి ఒక్కరిని చంపుకుండా వచ్చింది ఈ రోజు మన హిందూ సోదరులను చంపిన ఏడుగురు మాత్రమే కాకుండా ఆ హత్యాకాండకు ఎవరైతే పాల్పడ్డారో ఆ సంస్థ యొక్క పేర్లను డిస్ట చేసి వారందరినీ ఉగ్రవాదమే లేకుండా రేపు పాకిస్తాను కాశ్మీర్ వైపు చూడాలంటే భయం పుట్టే విధంగా వారి లోపల వెనుక వచ్చే విధంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపడుతుందని విశ్వ హిందూ పరిషత్ నుంచి ఆశిస్తున్నాం